ఏపీలో మహిళలకు ఇవ్వబోతున్న పథకాల గురించి ఒక ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. కేంద్రం కూడా మహిళా అభివృద్ధి కోసం ప్రత్యేకంగా చర్చించగా మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కొన్ని కార్యక్రమాలు నిర్వహించనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తామని అన్నారు. చెప్పినట్టుగానే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మార్గనిర్దేశాలు త్వరలో రానున్నాయి. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వనుంది కూటమి ప్రభుత్వం. మహిళలకు ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. దాన్ని కూడా మొదలు పెట్టబోతున్నారు. ఇక నెలవారీ స్టైఫండ్ కింద మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చేలా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది నుంచి అరవై ఏండ్ల లోపు వారు, వివాహితులు, విడాకులు తీసుకున్న వారు, సొంత ఇల్లు లేని వారు అర్హులు. దీనికి కుటుంబ ఆదాయం రెండున్నర లక్షలు మించకూడదు. వీటి కోసం ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. గత ఇరవై రోజుల్లోనే కోటి దాకా దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తుంది. దీపయోజన కింద గ్యాస్ సిలిండర్లకు అదనపు సబ్సిడీ ఏర్పాటు చేయనున్నారు. కేంద్రం ఇచ్చే మూడు వందల రూపాయల సబ్సిడీతో పాటు రాష్ట్రం ఇచ్చే ఐదు వందల మొత్తం ఎనిమిది వందల రూపాయలు మహిళలకు సబ్సిడీ రూపంలో అందించనున్నారు. మహిళలకు ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి ప్రభుత్వం నుంచి చేయూత అందించేలా ఈ పథకాలు వారికి ఉపయోగకరంగా ఉండేలా ప్రవేశపెడుతున్నారు.